పోయి ఆరు చాలు,
ఏంది ఏమైంది?
సరిపోద్ది నాకు తెలిసి.
చాలంటే ఆపు.
రెండు వీడియోలుగా తీసాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా చక్కగా ఉప్పు కారం అంతా వేసాను. అలాగే చిల్లిపాయలు
ముందే కలుపుమా.
చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఇలా కలుపుకుంటున్నాను. ఇటుపక్క రాను, మొత్తం అన్ని ముక్కలకు పెట్టేటట్టు. గుజ్జు ఎక్కువ కావాలనుకుంటే ఈ ఆవు పిండి కొంచెం కారం తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువగా కలుపుకోండి. అవసరం లేదు కారం తక్కువ తినేవాళ్ళు అనుకుంటే కొంచెం చూసుకొని కలుపుకోండి. నేనైతే కొద్దిగా మేము కారం ఎక్కువ తినే మనుషులు, అదిగా గుజ్జు కూడా గ్రేవీ ఎక్కువ ఉంటే కొంచెం మంచిదని. నలుగురు ఇంట్లో ఫ్రెండ్స్ కొంచెం గుజ్జు ఎక్కువగానే ఉండాలి. అది
చాలు.
చూసారా ఫ్రెండ్స్, చక్కగా ఎర్రగా ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయి కదా. అది చిల్లిపాయలు అమ్మ, చిన్నులపాయలు కావాల్సినన్ని చూసుకొని వేసుకోండి, ఎవరికి కావాలంటే అన్నీ. నేనైతే ఇవి మొత్తం ఎన్ని కిలో కిలోనే కదా తెచ్చింది, కిలోన్నర కదా, కిలోన్నర అనమాట.
కిలోన్నర.
ఒక కిలో దాకా వేసాను, సరిపోద్ది. కిలో కిలో బాగా వేసి ఉంటాను మొత్తం అన్ని చిల్లిపాయలు. అది ఇంకా అది నూనె తీయమ్మా,
అది పోస్తుంది, అది పోసి మన పని.
అమ్మా ఉప్పు తీయమ్మ కొంచెం. మొత్తం వీడియోలు కూడా రెండు వీడియోలుగా పెడుతున్నాను ఫ్రెండ్స్, చూసి అది చూడండి మొత్తం అంతా కూడా పూర్తిగా చూడండి వీడియోలు, చాలా బాగుంటుంది.
ఓకేనా?
అలాగేనా ఇదిగోండి నూనె, ఇది ఆల్రెడీ ఫైవ్ కేజీస్ది, ఇది ఆల్రెడీ ఒక కేజీ నేను తీసేసాను, ఇది నాలుగు కేజీలు ఉంది. నూనె సరిపడా చూసుకొని కలుపుకోండి. అది అర్థమైందా?
ఒక అర కేజీ కొంచెం దాంట్లో పోయి పోయి
ఉంచానులే.
మూడున్నర పోసి పోయి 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 ఇంకా పోయొచ్చు. ఓకే,
అంతేలే ఫ్రెండ్స్, చూడండి ఒక కేజీ కొంచానులే, రెండు కేజీలు మూడు కేజీలు పోసుంటాను.
ఇంకొంచెం పోయి.
ఇంకొద్దిగా సరిపోద్దిలే.
అంతే,
సాలిపోతే మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు నూనె. అది చూసారుగా చక్కగా కారం, ఉప్పు, ఆవు పిండి. అలాగే మర్చిపోయాను, ఇది మెంతిపిండి తీయమ్మ కొంచెం,
కొంచెం
మెంతిపిండి కట్ చేసి తీయమ్మ. కొద్దిగా వేసుకోండి మెంతిపిండి, మరీ ఎక్కువ మాకండి, చేదు వచ్చేస్తుంది.
కొంచెం కొంచెం పోయి కొద్దిగా.
సరేనా?
చాలు చాలు చాలు.
ఇదిగోండి చూసారా, కొంచెం ఎంత అన్నీ మొత్తం ఏడు మానికలకి ఈ మాత్రమే వేసాను నేను. అది దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. ఇంకా ఎక్కువ వేసారు అనుకోండి చేదు వచ్చేస్తుంది, పచ్చడి తినలేరు. అది సరేనా? ఇదేంటంటే మీ అందరికీ తెలియాలని చెప్పేసి నేను ఇలా ఒక కొలతలతో చేశాను, కానీ మామూలుగా అయితే నేను ఎగ్జాంపుల్గా ఎంత కావాలో అంత చూసుకొని వేసుకొని కలుపుకుంటూ ఉంటాను నేను ఎప్పుడు. కాకపోతే వీడియోలో అందరికీ అలా చేయాలంటే కుదరదు, అందుకని ఇది ఏంటంటే కే రెండు కేజీలకి పావు కేజీ అవును కారం, పావు కేజీ ఉప్పు, పావు కేజీ ఆవు పిండి. అర్థమైందా? అది అలాగే పావు కేజీ ఉప్పు కూడా, అన్నీ కూడా పావు కిలో, రెండు కేజీలకి పావు కిలో చొప్పున కారం, ఆవు పిండి, ఉప్పు వేసుకోండి. నూనె చూసుకోండి, తగినంత వేసుకోండి. ముందు కొద్దిగా వేసుకొని కలిపేసుకోండి, శుభ్రంగా కలిపేసుకొని పక్కన పెట్టుకుంటే పొద్దున కల్లా నూనె వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ అంతగా నూనె పైకి రాలేదనుకోండి, ఇంకొద్దిగా వేసుకొని కలుపుకోండి, ఏమవ్వదు.
రెండు కేజీలు దాకా తెచ్చినామని చెప్పు.
అర్థమైందా? ఇలా చేసుకొని చక్కగా గుడ్డ కట్టేసుకొని పైన మూత పెట్టేసి ఒక గుడ్డ కట్టేసి పక్కన పెట్టేస్తే చాలా బాగుంటుంది. మనకి ఇదివరకు వెనకట్లో ఏంటంటే జాడీలు ఉండేవి చక్కగా, ఇప్పుడు అవన్నీ ఎక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్? జాడీలన్నీ మన అమ్మమ్మ వాళ్ళతో వాళ్ళతోనే అంతరించిపోయినాయి అనమాట ఇవన్నీ. ఇప్పుడు అంతా ప్లాస్టిక్. చక్కగా ఇలా అడుగుదా కలుపుకోండి. చూసారా, ఎంత కలిపినా కూడా మళ్ళీ పొడిది ఉంది అడుగున. అందుకని మళ్ళా రేపు నూనె చూసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఇవన్నీ కూడా మా ఇంటి పక్కన బ్రాహ్మిన్స్ది పెద్ద ఇల్లు ఉన్నాయి, దొడ్డి, వాళ్ళ దొడ్లో చెట్టుకు అనమాట. చాలా బాగుంటాయి ఆ కాయలు కూడా పచ్చడికి.
కానీ అమ్మ
ముందు కలుపునివ్వండి.
టబ్బిత్తి మేము అన్నం తింటాం దాంట్లో.
చూడండి, అప్పుడే మా బేబీ కొద్దిగా కలిపి పెడితే మేము తింటాను అన్నం అంటుంది.
మళ్ళీ కర్రీ
అది చేసిన దాకా ఒక రంది, తిన్నదాకా ఇంకో రంది.
చేయకముందు అంది.
అది ఈ కాలం వాళ్ళకి ఏంటంటే అప్పటికప్పుడే అన్నీ అయిపోవాలి, చూడంగానే చేసేయాలి, తినేసేయాలి. ఏదైనా ఫాస్ట్ ఫాస్ట్ జనరేషన్ కదా ఇదంతా. అందువల్ల వెనకట్లు ఏంటంటే అమ్మమ్మ వాళ్ళు చక్కగా కలిపి పెట్టి పక్కన పెట్టేసేసి వాళ్ళు తీసుకొచ్చి మనకి అన్నం కాడ పెట్టిన దాకా కూడా తెలిసేది కాదు వాళ్ళు కలిపారు చేశారని. ఎందుకంటే అప్పట్లో ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు ఇవన్నీ, పిల్లలు కానీ మగవాళ్ళు కానీ ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. వాళ్ళ పని ఏదో ఆడవాళ్ళు చేసుకునేవాళ్ళు, పక్కన పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అంతా ఓపెన్. చూసారుగా మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి పట్టుకోవడం ఎలాగో తెలిసింది కదా. ఇలా పట్టుకోండి. నేను అన్నీ చక్కగా వివరంగా చెప్పాను, మొత్తం అంతా చక్కగా వినండి. విని ఇలా పచ్చళ్ళు తెలియని వాళ్ళు పట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టండి. నేను ప్రీతి తెనాలి. అందరికీ బాయ్.
<laughs> బాయ్.